ఏపీలో ఎన్నికల వేడి రగులుతున్న వేళ కాకినాడ రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ఇక్కడ నుంచి ద్వారంపూడిని గెలవనీయనని Janasena శపథం చేస్తుంది. దీంతో ఈసారి కాకినాడ రాజకీయం మరింత వేడెక్కింది. ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా తిరిగి ద్వారంపూడి పోటీ చేస్తున్నారు. టీడీపీ Janasena పొత్తులో ఇక్కడ ఆశావహులు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కాకినాడలో పోటీ ఎలా ఉండబోతుందో చూద్దాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Kakinada రాజకీయం క్యూరియాసిటీ పెంచుతుంది. గత ఎన్నికలో గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మరోసారి విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ టీడీపీ Janasena రెండు పార్టీల నుంచి ఆశావాహులు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. కాకినాడలో ఈసారి టీడీపీ Janasena కూటమి గెలుపు పవన్ కు వ్యక్తిగతంగా ప్రతిష్టాత్మకంగా మారుతుంది. Pawan Kalyan కొద్ది రోజుల క్రితం అక్కడే మకం వేసి వరుస సమీక్షలు నిర్వహించారు. కాకినాడ నుంచి టీడీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కొండబాబు ప్రయత్నిస్తున్నారు. Janasena నుంచి ముత్తా శశిధర్ సీటు ఆశిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలో ఇక్కడ పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి ద్వారంపూడికి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఓట్లు దక్కాయి. టీడీపీ నుంచి పోటీ చేసిన వనమాడి వెంకటేశ్వరరావుకు యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. Janasena నుంచి పోటీ చేసిన ముత్తా శశిధర్కు ముప్పై వేల నూట ఎనభై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఈసారి టీడీపీ Janasena కలవటంతో వైసీపీ అభ్యర్థిని ఓడించగలమని అంచనా వేస్తున్నారు. అయితే ఈ రెండు పార్టీల నుంచి సీట్లు ఆశిస్తున్న అభ్యర్థులు రేసులో ఉండటంతో ఒక్కరికి సీటు దక్కితే మరొకరి సహకారం ఏంటని అనుమానం కలుగుతుంది. స్థానిక సామాజిక సమీకరణాలు తమకు కలిసి వస్తాయని టీడీపీ Janasena నేతలు భావిస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం అభ్యర్థికి ఇక్కడ ముప్పై ఐదు వేల మూడు వందల ఇరవై ఏడు ఓట్లు దక్కాయి. అప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా ద్వారంపూడి విజయం సాధించారు. ఈ గణాంకాల నేపథ్యంలో కాకినాడలో కూటమి నుంచి అభ్యర్థి ఎవరనేది ఇప్పుడు కీలకంగా మారబోతుంది. అయితే ఎవరు కూటమి నుంచి పోటీ చేసినా నా గెలుపు అంటూ ద్వారంపూడి ధీమాతో ఉన్నారు. కాకినాడలో కాపు మత్స్యకారుల ఓట్లు గెలుపు ఓటములను డిసైడ్ చేశాయనే టాక్ ఉంది. స్థానికంగా కొద్ది రోజుల క్రితం ఇంటి స్థలాల పంపిణీ పెద్ద సంఖ్యలో చేశారు. సంక్షేమ పథకాలతో పాటుగా ఇంటి స్థలాల పంపిణీ తమకు కలిసి వస్తుందనేది ద్వారంపూడి నమ్మకం. ఇదే సమయంలో పవన్ ప్రభావం ఈ నియోజకవర్గంలో ఉంటుందనేది Janasena భరోసా. కాకినాడలో అభ్యర్థి ఖరారు మొదలు ఎన్నికల ఫలితం వరకు రాజకీయం సెన్సేషనల్ కాబోతుందని టాక్. చూద్దాం కాకినాడ గెలుపు ఎవరిదో.